ఆయనకు మాజీ మంత్రి. మొన్నటిదాకా పోలీసులతో మాత్రమే అరాచకాలు చేయించాడన్న అపవాదుండేది. ఇతర పార్టీల నాయకులను వేధించాడన్న ఆరోపణలు కూడా చాలానే ఉన్నాయి. అయితే సొంత పార్టీలోని ప్రత్యర్థులను కూడా టార్గెట్ చేసినట్టుగా తాజాగా వెలుగులోకి వచ్చింది. పదేళ్ల పాటు ఎమ్మెల్యేగా, ఐదేళ్ల పాటు మంత్రిగా వ్యవహారం నడిపించిన ఆయన హత్యలకు కూడా పురిగొల్పినట్టుగా ఆడియో క్లిప్స్ బయటకు రావడం కొత్త వివాదాలకు దారితీస్తోంది.
వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్. అధికారాన్ని అడ్డుపెట్టుకుని అరాచకాలు సాగించాడని ఆయన గురించి ఖమ్మం జిల్లాలో టాక్. ఆయనకు సంబంధించిన రెండు ఆడియో క్లిప్స్ తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గతంలో ఎన్నికల సందర్భంగా ఒక ఆడియో క్లిప్ సంచలనం రేపింది. తమ పార్టీకే చెందిన ఒక కార్పొరేటర్ను తిట్టిన ఆడియో క్లిప్ అప్పట్లో వివాదానికి కారణమైంది. తాజాగా ఇప్పుడు బయటపడిన ఆడియో క్లిప్స్ బీఆర్ఎస్లో చర్చకు దారితీశాయట. సొంత పార్టీ నేతలతోనే మాజీ మంత్రి ఇంత దారుణంగా వ్యవహరిస్తారన్న చర్చ పార్టీలో జరుగుతోందట. తన పార్టీలోని ఒక నేత కాళ్లు విరగ్గొట్టమని పువ్వాడ అజయ్ ఆదేశించిన ఆడియో క్లిప్ బయటకొచ్చింది. ఖమ్మం రూరల్ మండలం ఎంపీపీ బెల్లం ఉమా భర్త బెల్లం వేణును వరంగల్ క్రాస్ రోడ్డు దగ్గర వేసేయించండంటూ అజయ్ ఆదేశాలిచ్చినట్టుగా ఆడియోలో ఉంది. బెల్లం వేణు గతంలో టీడీపీలో ఉన్నప్పుడు ఎంపీ నామా నాగేశ్వరరావుకు అనుచరుడు. బీఆర్ఎస్లో చేరిన తర్వాత పాలేరు ఎమ్మెల్యేగా పనిచేసిన కందాల ఉపేందర్ రెడ్డికి ముఖ్య అనుచరుడిగా మారాడు. కందాలను వెనకుండి బెల్లం వేణు నడిపించారని చెప్తుంటారు. అలాంటి బెల్లం వేణు ఖమ్మం రూరల్ మండలంలో సిపిఐకి అడ్డంకిగా తయారయ్యాడట. అప్పట్లో మంత్రిగా ఉన్న పువ్వాడ అజయ్కు అక్కడ సిపిఐ అండదండలుండేవి. ఖమ్మం రూరల్లో సిపిఐ బీఆర్ఎస్ల మధ్య వివాదాలు ఏర్పడినప్పుడు సిపిఐ నేతలు అజయ్ను ఆశ్రయించారట. దీంతో వేణును టార్గెట్ చేస్తూ కొందరితో అజయ్ కుమార్ మాట్లాడిన ఆడియో రికార్డింగ్స్ ఇప్పుడు బయటకొచ్చాయి. ఖమ్మం రూరల్ మండలానికి చెందిన శ్రీను కాళ్లు విరగ్గొట్టండి, వాడి తర్వాత బెల్లం వేణు సంగతి చూడండి, వరంగల్ క్రాస్ రోడ్డు దగ్గర వాడి పని పట్టండి అంటూ పువ్వాడ అజయ్ ఆదేశాలిస్తున్నట్టుగా ఆడియో రికార్డింగ్స్ లో ఉంది. అవి మాత్రమే కాకుండా బీఆర్ఎస్ నాయకులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. అప్పుడు పాలేరు ఎమ్మెల్యేగా ఉన్న కందాల ఉపేందర్ రెడ్డిని ఉద్దేశించి కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు పువ్వాడ అజయ్. అంతేకాకుండా ప్రస్తుత బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాతా మధునుద్దేశించి కూడా కామెంట్ చేశారు. ఇలా అజయ్ మాట్లాడిన మాటలు బీఆర్ఎస్లోని వర్గ విభేదాలను రచ్చకెక్కించాయనే చర్చ పార్టీ నేతల్లో జరుగుతోంది. ఖమ్మం బీఆర్ఎస్ చాలా కాలం క్రితమే గ్రూపులుగా విడిపోయిందట. పువ్వాడ అజయ్ ఒక వర్గం, ఆయన ప్రత్యర్థులంతా మరో వర్గంగా ఏర్పడి పనిచేశారట. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లోనూ పువ్వాడ అజయ్ యాక్టివ్గా పనిచేయకపోవడానికి కూడా పార్టీలో ఉన్న వర్గ విభేదాలే కారణమని టాక్ నడుస్తోందట. బీఆర్ఎస్ అనే కాదు, కమ్యూనిస్టు పార్టీలను కూడా వివాదంలోకి లాగినట్టు పువ్వాడ అజయ్ ఆడియో రికార్డింగ్స్ తో తెలుస్తోంది. మొత్తం మీద పువ్వాడ అజయ్ కుమార్ పాత ఆడియోలు ఇప్పుడు కొత్త వివాదాలకి కారణమవుతున్నాయి. మరి వాటిపై అజయ్ ఎలా స్పందిస్తారో చూడాలి.